స్టార్ట్ అన్న. నమామి ధన్వంతరమాదిదేవం సురాసురైర్వందితపాదపద్మం లోకే జరారుగ్భయమృత్యునాశం దాతారమీశం వివిధౌషధీనాం. ధన్వంతరి స్వరూపులైనటువంటి శ్రోతలందరికీ భక్తిపూర్వకంగా నమస్కరిస్తూ, ఇవాళ ఏంటంటే వనస్పతి వైభవం అనే ఒక శీర్షికను నేను మళ్ళీ పునః ప్రారంభిస్తున్నాను. ఆ శీర్షికలో భాగంగా ఇవాళ ఏంటంటే లింగోద్భవ స్వామి దేవాలయం అని మా గ్రామానికి దగ్గరగా ఉన్న ఈ గ్రామానికి ఇక్కడికి రావటం జరిగింది. ఇవాళ ఏంటంటే ఈ ఈ ఈ వనస్పతి వైభవం అనే శీర్షికలో నేను ఆనువంశికంగా నేర్చుకున్న విషయాలే కానీ నాకు అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయాలను మీ ముందు ఉంచుతున్నాను. వీటిని సాదరంగా ఆహ్వానించి ఆచరించుకోవాలని చెప్పడం జరుగుతుంది. అయితే భిషజాం సాధు వృత్తానాం భద్రమాగమశాలిని అభ్యస్త కర్మణాం భద్రం భద్రం భద్రాభిలాషిణీం అని చెప్పడం జరుగుతుంది. కనుక అనుభవజ్ఞులైన వైద్యులు మనకు మూలంగా నిలుస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క అనుభవాలను మనం పరిగణనలోకి తీసుకొని వాళ్ళను భక్తిపూర్వకంగా సేవించడమే మంచి మార్గం అని నేను భావిస్తున్నాను. కనుక ఇందులో చెప్పినటువంటి చికిత్సలు కానీ, ఫార్ములేషన్స్ కానీ, లేదా ఏ థెరపీస్ అయినా సరే మీరు ఒకసారి వైద్యులను సంప్రదించి వాళ్ళతో చర్చించి అందులో మంచిని తీసుకోండి అని నేను చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఇవాళ ఏంటంటే వనస్పతి వైభవం అనే శీర్షికలో మారేడు అనే వృక్షం గురించి చెప్తాను. ఇందులో ఉన్న విషయాలను జాగ్రత్తగా పరిశీలించి వాటిని ఆచరించుకోమని చెప్పడం జరుగుతుంది. ఇదేంటంటే చాలా పెద్ద వృక్షము. ఇది లక్ష్మీప్రదంగా ఉంటుంది అని, ఇది లక్ష్మి యొక్క సంపదగా మనకు లభించింది అని చెప్తారు. అందుకనే శ్రీ సూక్తంలో ఏమంటారంటే ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతి స్థద వృక్షోద బిల్వహ అని చెప్పడం జరిగింది. కనుక లక్ష్మీప్రదంగా ఈ వృక్షం మనకు లభించింది అని చెప్పడం జరుగుతుంది. వృక్షం బాగా పెద్దగా ఉండటము, పెద్ద పెద్ద ఆకులు మూడుగా విడిపడి త్రిదళం అని అంటారు. ఇవి ఎక్కువగా ఏంటంటే శివార్చనలో ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే మారేడు కాయలు ఏంటంటే బాగా పెద్దవిగా ఉండటం, అందులో గుజ్జును తీసేసి ఎండబెట్టి ఆయుర్వేద యోగాల్లో ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. ఆ కాయల్లో ఏంటంటే విభూతిని ఉంచుకొని నుదుటికి అలంకరించుకోవటం అవి చేస్తూ ఉంటారు. పరిమళాలను వెదజల్లుతూ ఉంటుంది కాబట్టి ఏంటంటే పర్యావరణానికి బాగా అనుకూలంగా ఉండటము, కాలుష్య నివారణకు బాగా ఉపయోగపడుతుంటుంది. అట్లాగే ఎందుకనే దేవాలయాల్లో, ఇట్లాంటి పుణ్యక్షేత్రాల్లో, తీర్థాల్లో ఈ మారేడు వృక్షాన్ని అందుకనే పెంచుతూ ఉంటారన్నమాట. ఇంకా ఆయుర్వేద విభాగంలోకి వచ్చేతలకి నా దగ్గర ఒక 5 యోగాలు ఉన్నాయి. ఈ 5 యోగాలు మారేడు ఆకులను, కాయలను, పిందెలను, వేర్లను వీటన్నిటినీ ఉపయోగించి తయారు చేసుకునే యోగాలు అన్నమాట. వీటిని ఒకసారి జాగ్రత్తగా పరిశీలించి ఎట్లాగ చేసుకోవాలి ఏంటనేది చూద్దాం. ఇప్పుడు ఏంటంటే మొదటగా మారేడు ఆకుల గురించి చెప్తున్నాను. మారేడు ఆకులను త్రిదళంగా ఉంటాయి. ఈ మారేడు ఆకులను బాగా ఎండబెట్టి, ఈ ఎండబెట్టిన ఆకులను పొడి చేసి, ఆ పొడి చేసిన ఆకులను, ఆకు పొడిని బాగా వేడి నీళ్ళల్లో కలిపి అవి స్నానానికి చేయటానికి కనుక ఉపయోగించేటట్టయితే అది శరీర దుర్గంధాన్ని పోగొట్టడానికి, శరీరానికి మంచి పరిమళాన్ని అందించడానికి బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే మారేడు కాయ ఇలా ఉంటుంది. ఈ మారేడు కాయని లోపల ఉన్న పల్పుని తీసుకొని ఈ పల్పుని బాగా డ్రై చేసి, ఈ డ్రై చేసినటువంటి పల్పులో ఉసిరికాయ పొడిని కూడా కలిపి దాన్ని కుంకుడుకాయలు, షికాకాయ ఇవి రెండు తీసుకొని బాగా దంచి ఆ గింజలు వేరు చేసి వాటిని నీళ్లల్లో బాగా నానబెట్టి, ఆ నానబెట్టిన నీళ్లల్లో ఈ మారేడు గుజ్జును, ఉసిరికాయ పొడిని బాగా కలిపి అది తలస్నానానికి కనుక ఉపయోగించేటట్టయితే కేశ సంపదకు బాగా ఉపయోగపడుతుంది. జుట్టు బాగా శుభ్రపడుతుంది. అట్లాగే కేశాలు బాగా మృదువుగా రావటానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అట్లాగే ఇంకొక యోగం ఏంటంటే మారేడు ఆకుల గురించి. మారేడు ఆకులను తీసుకొని, ఇది చాలా మంచి యోగం, దీన్ని జాగ్రత్తగా పరిశీలించి వాడుకోవాలని చెప్తున్నాను. ఈ ఆకులను తీసుకొని ఈ ఆకులను, ధనియాలు, జీలకర్ర ఈ మూడింటిని కలిపి బాగా నీళ్లల్లో బాగా మరిగించి, ఆ మరిగించిన నీళ్లను ఫిల్టర్ చేసుకొని, ఆ ఫిల్టర్ చేసుకున్న నీళ్లల్లో కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ కలుపుకొని, తగిన మేరకు ఉప్పు, తేనె కలుపుకొని ఒక పెద్ద వాటర్ బాటిల్ ఫిల్టర్ ఫ్లాస్క్లో పోసి పెట్టుకొని, ఇది ట్రావెలింగ్ చేసేటప్పుడు కనుక కొంచెం కొంచెంగా కనుక తాగేటట్టయితే వికారము, వామిటింగ్ ఉండటము, దప్పిగ్గా ఉండటము అలాంటి ఇబ్బందులు ఏం లేకుండా ఫ్రీగా ట్రావెల్ చేయడానికి ఉపయోగపడుతుంది. అదే ఎర్లీ మార్నింగ్ కూడా తీసుకునేటట్టయితే మార్నింగ్ సిక్నెస్ ఏం లేకుండా ఫ్రీగా ఉండటానికి ఉపయోగపడుతుంది అనమాట. అట్లాగే ఈ మారేడు ఇవి బాగా పెద్దగా అయిన కాయలు, ఇవి చిన్నగా ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న కాయలుగా ఉంటాయి, పచ్చి పచ్చిగా. ఆ పచ్చిగా ఉన్న కాయలను తీసుకొని బాగా నీళ్ళల్లో వేసి బాయిల్ చేసి, ఆ బాయిల్ చేసిన వాటర్ని ఫిల్టర్ చేసుకొని దానిలో తేనె కొంచెం కలుపుకొని తాగేటట్టయితే వామిటింగ్ సెన్సేషన్ అది ఉండటం, వామిటింగ్స్ రావటం, వామిటింగ్స్ వల్ల ఇబ్బందులు కలగటం అట్లాంటివన్నీ కూడా బాగా ఫ్రీ అవుతాయి అన్నమాట. అట్లాగే మారేడు గుజ్జును ఇట్లా ఉంటుంది. మారేడు గుజ్జును తీసుకొని బాగా డ్రై చేయాలి. ఆ డ్రై చేసినటువంటి మారేడు గుజ్జు, అట్లాగే దానిమ్మ లోపల సీడ్స్ తీసేసి పైనున్న వైట్ లేయరు బార్ పైనున్న బెరడు అంటాం, ఆ దానిమ్మ బెరడుని తీసుకొని డ్రై చేసి ఇవి రెండింటిని తర్వాత త్రిఫల త్రికటు అని మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఇవి రెండు కూడా తెచ్చుకోండి. పౌడర్స్ గాను దొరుకుతాయి, లేదా మనం సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ ఇవి ఈ ఆరింటిని తెచ్చుకొని మనం మిక్సీ చేసుకోవచ్చు. లేదా విడిగా పౌడర్స్గా దొరికినా పర్వాలేదు. ఈ మారేడు ఎండబెట్టిన మారేడు గుజ్జు, అట్లాగే దానిమ్మ బెరడు ఎండబెట్టినవి, ఇవి రెండు తీసి మిక్సీ పట్టుకొని ఆ త్రిఫలా త్రికటు కొంచెం సైంధవ లవణం ఈ నాలుగిటిని కలిపి బాగా పౌడర్గా చేసుకొని ఆ పౌడర్ను ఒక జార్లో పెట్టుకోండి. ఆ జార్లో పెట్టుకున్నటువంటి పౌడర్ ఒక స్పూను తేనెతో కలిపి తీసుకునేటట్టయితే ఇది వామిటింగ్, మోషన్ ఫ్రీ, ఎక్కువగా మోషన్స్ అవుతూ ఉండటము, లోపల డిసెంట్రీ, డయేరియా ఇట్లాంటివన్నిటిని కూడా బాగా పనిచేస్తుంది. అట్లాగే నాకు ఇంకొక మారేడు ఆకులతోటి నా ఒక మంచి యోగం నా ప్రాక్టీస్లో నేను చాలా చూడటం జరిగింది. అయితే నేనేం చెప్తున్నానంటే ఈ ఈ ఈ పర్టికులర్ ఫార్ములేషన్ మటుకు కొంచెం ఎక్స్పీరియన్స్ డాక్టర్ల దగ్గర మీరు సజెషన్ తీసుకొని దాన్ని జాగ్రత్తగా వాడుకోవటమే మంచిది. ఏంటంటే మారేడు ఆకులను పౌడర్ చేసి పెట్టుకోవాలి. పౌడర్ చేసుకున్న మారేడు ఆకుల పౌడరు మనకు మార్కెట్లో మహాసుదర్శన్ చూర్ణం అని చెప్పని దొరుకుతుంది. అట్లాగే గుడుచి సత్వం, గులై సత్వ అని చెప్పంటే అది కూడా దొరుకుతుంది. ఇంకొకటి ఏంటంటే అతిమధుర చూర్ణం. ఈ నాలుగు కూడా మార్కెట్లో దొరుకుతాయి. ఈ నాలుగింటిని తీసుకొని ఈక్వల్ పోర్షన్స్లో కలిపేసుకొని ఒక బాగా మిక్స్ చేసి ఒక జార్లో పెట్టుకోవాలి. ఆ జార్లో పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ పౌడర్ డైలీ 2 టైమ్స్ కనుక తీసుకునేటట్టయితే డయాబెటీస్కి కానీ, బీపీకి కానీ, ఇంకా ఇతర ఇల్నెసెస్ ఏమన్నా ఉన్నా కానీ, లేకపోతే లివర్ డిజార్డర్స్ ఏదన్నా ఉన్నా, డైజెషన్ సమస్యలు ఏదన్నా ఉన్నా, ఇట్లా అనేక వ్యాధుల్లో ఇది మనం వాడుకోవచ్చు. రెగ్యులర్గా కనుక తీసుకునేటట్టయితే ఏ సిక్నెస్ కూడా రాకుండా ప్రివెంట్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అట్లాగే ఇప్పుడు ఈ పర్టికులర్ ఈ పాండమిక్, కరోనా పాండమిక్లో కూడా ఇది ఏ ఇవి దగ్గరకు రాకుండా ఉండటానికి కూడా ప్రివెన్షన్గా కూడా వాడుకోవచ్చు. అయితే ఇవి కొంచెం ఎవరికి వాళ్ళు వాడుకునేవి కాదు కాబట్టి డయాబెటీస్ కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద వ్యాధులకు ఉన్నప్పుడు అవి అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి. కనుక ఎక్స్పీరియన్స్ డాక్టర్ తోటి ఈ ఫార్ములేషన్ గురించి మీరు షేర్ చేసుకొని వాళ్ళ దగ్గర చర్చించి ఆ ప్రకారంగా యూజ్ చేయటమే మంచిది అని నా అభిప్రాయం.
స్టార్ట్.
చివరిగా ఏంటంటే మారేడు వేరును గనక తీసుకొని మారేడు వేరుతోటి మహాబిల్వాది లేహ్యం అని చెప్పని తయారు చేస్తారు. ఈ మహాబిల్వాది లేహ్యాన్ని కూడా అనేక వ్యాధుల్లో, అజీర్ణ సమస్యల్లో, ఇట్లా అనేక వ్యాధుల్లో దీన్ని బాగా వాడుకోవచ్చు. రోజు నిత్యం సేవించేటైతే శారీరక రుగ్మతలు అన్నింటినీ తీర్చడానికి ఈ మహాబిల్వాది లేహ్యం దివ్యౌషధంగా పనిచేస్తుంది. కనుక మహాబిల్వాది లేహ్యం ఏ రకమైన సమస్యలున్నా, సమస్యలు లేకపోయినా దాన్ని నిత్యం సేవించే ఔషధంగా మనం వాడుకోవచ్చు. కనుక ఇలా మారేడు గురించి అనేక యోగాలు, అనేక శాస్త్ర సమ్మతమైనటువంటి చికిత్సలు మనకు ఉన్నాయి. వాటిని చక్కగా ఆచరించుకోవచ్చు అని చెప్పని నా అభిప్రాయం. వనస్పతి వైభవంలో ఏంటంటే ఈ బిల్వ వృక్షం గురించి ముగిస్తున్నాను. ఇవాళ ఏంటంటే వనస్పతి.